నమస్తే, నేను Priya. Welcome to Jabardasth T V, Khammam T V. శ్రావణమాసం చివరి శుక్రవారాన్ని పురస్కరించుకుని ఖమ్మం ఎన్ఎస్పి క్యాంప్లో సువర్ణ సహిత శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో వేడుకలు నిర్వహించారు. అర్చక బృందం వేద మంత్రాల నడుమ మహిళా భక్తులతో సామూహిక కుంకుమ పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా యాభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ మిక్కిలినేని మంజుల, దేవస్థానం అర్చకులు, కార్యవర్గ ప్రతినిధులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. కుంకుమ పూజ విశిష్టతను వివరించారు. ఎంతో మహిమాన్వితమైన దేవాలయం అభివృద్ధికి దాతలు, భక్తులు సహాయ సహకారాలు అందించాలి అని వారు కోరారు. కార్యక్రమాన్ని శ్రీ పార్వతీ రామలింగేశ్వర దేవస్థానం సొసైటీ అధ్యక్షులు భీమవరపు పుల్లారావు, ప్రధాన కార్యదర్శి కాట్రగడ్డ నాగజ్యోతి, కోశాధికారి కర్రి సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యక్షులు పెడవల్లి కిరణ్ కుమార్, సహాయ కార్యదర్శి సుంకిరెడ్డి శేఖర్ రెడ్డి, కార్యవర్గ సభ్యులు దంతాల మురళీకృష్ణ, గిరిసాల చంద్రమోహన్, బద్దినేని రాకేష్, గుడిపాటి సురేష్, ఎలినేని వెంకటరమణ, గోకర్ల నరసింహారావు, తొడుపునూరి రవీందర్, నువ్వుల వెంకటకృష్ణారావు, దండా జానకి రామారావు, బిక్కసాని మురళీకృష్ణ, నల్లమల రంజిత్ చౌదరి, ధనియాకుల వెంకట నారాయణ, సన్నిధానం జగన్నాథ్, బోలే ముత్తయ్య, వనం జయదుర్గా ప్రసాద్, తాటికొండ రామారావు, కొప్ప కళ్యాణి, సంపెట ధనలక్ష్మి, గునుగుంట్ల పుష్ప, కర్రి హేమ, వెంకట మహాలక్ష్మి, మటపర్తి పద్మావతి, బిక్కసాని అనురాధ, సేవకురాలు వాణి తదితరులు పర్యవేక్షించారు.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు ఎన్ఎస్పి క్యాంప్ శివాలయంలో పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి నూతనంగా నిర్మించుకునే దేవాలయంలో ఈ ప్రాంగణంలో స్వామివారి సామూహిక కుంకుమార్చన పూజా కార్యక్రమం జరుగుతుందండి. విశేషంగా ఈ రోజు శుక్రవారం ఏమిటి అంటే విశేషం లభించాయి కాబట్టి ఈ ఐదవ శుక్రవారం రోజు మా యొక్క నూతనంగా నిర్మించుకునే పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు సామూహిక కుంకుమార్చన పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయండి. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కుంకుమార్చన పూజా కార్యక్రమంలో ఆ యొక్క అమ్మవారికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ కుంకుమార్చన పూజా కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొంటున్నారు.
స్వాహ.
మళ్ళీ ఓం మాధవాయ స్వాహ. చక్కగా అమ్మ అందరూ మూడు సార్లు ఆచమానం చేసిన తర్వాత నాలుగోసారి చేయగలుగుకోండి. ఆరంయాం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః,
త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః శంకరజనాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ.
నా పేరు మిక్కిలినేని మంజులా నరేందర్ అండి. ఇక్కడ యాభై నాలుగో డివిజన్ కార్పొరేటర్ అండి. ఇక్కడ నూతనంగా నిర్మించే ఎన్ఎస్పి క్యాంపు శివాలయంలో గత ఆరు సంవత్సరాలుగా భక్తులు ఇక్కడ శివాలయం కావాలని ఒక ఏడెనిమిది మెంబర్లు ఉన్నారండి. వాళ్ళు చాలా కృషి చేసి ఇక్కడ శివాలయం కావాలని వాళ్ళ కోరికతో నిర్మించుకుంటున్నారండి.
నమస్కారం చేసుకోండి. అందరూ కూడా ఈ రెండు చేతులు
నూతనంగా నిర్మించే శివాలయం దగ్గర ఈ రోజు ఆఖరి శుక్రవారం కాబట్టి ఐదో శుక్రవారం సామూహిక కుంకుమ పూజ అర్చన మహిళల చేత ఆ చేపించాలని సంకల్పం చేశామండి.
మిగతా నీళ్ళగా ఉండాలి.
ఇక్కడ వంద మంది అనుకున్నాం కానీ ఆ రీచ్ అయిందండి, దాటిపోయారు వంద మంది కూడా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా మంచిగా కావాల్సినటువంటి పూజా సామాగ్రి అంతా కూడా కమిటీ వారే అందజేయడం జరిగిందండి.
చెప్పేది
ఇక్కడికి వచ్చి పార్వతీ పరమేశ్వర అనుగ్రహ కటాక్షాలు పొందాలని మా మహిళలందరినీ కోరుకుంటున్నామండి.
ఒక రూపాయి బిళ్ళంతా కట్టుకొని
ఆ స్వామి అనుగ్రహం చేత మా మహిళలందరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో కీర్తి ప్రతిష్టలతో తులతూగాలని, అందరూ దీర్ఘ సుమంగళిగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి.
విధంగా అర్థమైంది మీ అందరూ? నమో నమః. ఆచమ్య. అందరూ కూడా ఎడం చేత్తో తమలపాకు తీసుకొని కుడి చేతిలో నీళ్లు పోసుకొని ముందుగా చేయగడుక్కోండి అందరూ కూడా. హస్తం ప్రక్షాళ్య. తర్వాత మూడు మార్లుగా నీళ్లు తాగండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
మళ్ళీ
శ్రావణమాస చివరి శుక్రవారం సందర్భంగా ఎన్ఎస్పి శివాలయంలో జరుగుతున్న ఈ కుంకుమ పూజలకి హాజరైన భక్తులందరికీ, మహిళా భక్తులందరికీ చాలా ధన్యవాదాలు. మన స్వామి ఎన్ఎస్పి క్యాంపులో శివాలయంలో స్వామివారి
ఏంటంటే మన ప్రతి పదకొండు సోమవారాలు పదకొండు ప్రదక్షిణలు చేస్తే వాళ్ళు అనుకున్న కోరికలు సిద్ధిస్తాయని.
అందుకనే ఇక్కడ కూడా రోజు రోజుకి భక్తులు పెరుగుతున్నారు. ఇక్కడ గుడి కూడా మనం నభూతో నభవిష్యత్ అన్నట్టుగా ఇంతకు ముందు ఎప్పుడూ లేనట్టుగా రాతితో పూర్తి రాతితో శివాలయం నిర్మించారు. కావున భక్తులందరూ కూడా ఎవరైనా సహాయం, ఆర్థిక సహాయం చేయాలని కోరుతున్నాను. గుడి అభివృద్ధి.
నా పేరు సత్యనారాయణ.
రెండు అక్షతలు వాసన చూసి వెనక్కి
ఈశ్వర
ప్రీత్యర్థం
ప్రీత్యర్థం.
శుభే శోభనే ముహూర్తే మహావిష్ణోరాజ్ఞ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమకాలే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్య ప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర.
ఖమ్మం ఎన్ఎస్పి క్యాంపు నందు నూతనంగా నిర్మించుకుంటున్న సువర్ణ సువర్ణ యంత్ర సమిత శ్రీ శ్రీ రామలింగ శ్రీ పార్వతీ రామ టెంపుల్ దేవస్థానం నందు ఈరోజు కుంకుమ పూజ జరుపుతున్నాము.
గట్టిగా చివరి వాళ్ళకి వినపడట్లేదు, ఇంకొంచెం గట్టిగా, ఇంకొకసారి.
దీనిని ఎంతో వైభవంగా జరుపుతున్నాము. భక్తులు కూడా వంద మందికి పైగా, మేము వంద మంది వస్తారనుకున్నాము, వంద మందికి పైగా నూట యాభై మంది దాకా వచ్చి ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా పూజ జరుగుతున్నది. ఈ టెంపుల్ ఒక చరిత్ర ఐదు ఐదు నుంచి ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ అభిషేకాలు జరుగుతున్నవి. ఎంతోమంది భక్తులు ఇక్కడికి ఈ చుట్టుపక్కల లేదండి, ఎక్కడ ఖమ్మంలో చూస్తే మనకి గాంధీ చౌక్లో ఉంది. ఇక్కడ శివాలయం లేక భక్తులు ఇక్కడ ఈ శివాలయానికి అధిక సంఖ్యలో పాల్గొని ఈ మధ్య కాలంలో కళ్యాణం జరిపిస్తే కూడా ఒక పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మంది భక్తులు వచ్చి ఎంతో గొప్పగా ఈ ఇక్కడ వాళ్ళ భక్తిని చాటుకుంటున్నారు. ఈ ఈ దేవస్థానము రాతితో కట్టబడుతుందండి. ఖమ్మం చరిత్రలో ఒక హిస్టరీని సృష్టించే దేవాలయాన్ని కడుతున్నాము. దీనికి చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు. చాలా సంతోషంగా ఉందండి. ఇంకా మీరు మీరు ఎవరైనా సరే ఇంకా మీరు మీ వంతుగా ఈ గుడికి చందాపరంగా ఏ ఏ విధంగా ఇవ్వాలన్నా ఇక్కడ మా రెడ్డి గారు ఉంటారండి. ఎనీ టైం ఎవరైనా వచ్చి చందాపరంగా రా మాకు ఇవ్వచ్చండి. ఇంకా ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఐదు సంవత్సరాల నుంచి ఏ రోజు ధూ ధూప దీప నైవేద్యాలకి లోటు లేకుండా చాలా చాలా ఆహ్లాదకరంగా భక్తులు ఎప్పుడూ కూడా ఇక్కడ ఏ కార్యక్రమం ఉన్నా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేస్తున్నారండి. ఈ వచ్చే భక్తులందరికీ మేము చాలా రుణపడి ఉన్నామండి. ఇంతమంది వచ్చి ఇంత విజయవంతం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. స్వామికి ఉండాలని కోరుకుంటున్నామండి. నా పేరు మురళీకృష్ణ అండి. ఈ కమిటీ కమిటీలో ఎగ్జిక్యూటివ్ నెంబర్ అండి నేను.
అర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం మమ జాతకరీత్యా ఏ ఏ గ్రహాః తైః కరిష్యమ వర్తమాన
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం మమ జాతకరీత్యా ఏ ఏ గ్రహాః కరిష్యమాన వర్తిష్యమాన శ్రావణమాస మహాపుణ్యదినే మహాలక్ష్మి అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం మమ గృహే వాస్తు లక్ష సకల విద్య పారంగత సిద్ధ్యర్థం రాజ ఉద్యోగ స్థిరత్వ సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్యాః
సకల విద్యా పారంగత సిద్ధ్యర్థం రాజ ఉద్యోగ స్థిరత్వ సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్యాః విదేశీయాన.
యో.
విశేష విశిష్టాయాం శుభతిథౌ
ఇక్కడ అమ్మవారిని చూసి నమస్కారం.
ఆది మధ్యాంతరహిత
ఇత్యాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ మహా
మహాదేవి మహాసరస్వతి స్వరూపిణి మహాలక్ష్మి సిద్ధ్యర్థం శ్రీమాన్ త్రిపదః గోత్రోద్భవస్య పరమేశ్వర
శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర
నామధేయస్య సహ కుటుంబస్య సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీమాన్ భవస్య ఎవరి గోత్రనామాలు వాళ్ళు చెప్పుకోండమ్మా. శ్రీమాన్ త్రిపదః గోత్రోద్భవస్య నామధేయస్య ధర్మపత్ని, మీ పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య యజమానస్య కుమారస్య కుమార్యాః, మీ పిల్లల పేరు.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రియగుం స్మరామి. యత్ర యోగీశ్వర ప్రభోతిర్ధ్రువాణి తిర్మతిర్మమ స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే. శుక్లాంబరధరం విష్ణుం.